భారత కమ్యూనిస్ట్ పార్టీ విజయవాడ నగర 24వ మహాసభకు అధ్యక్షవర్గంగా వ్యవహరిస్తున్నటువంటి కామ్రేడ్ నక్కా వీరభద్రరావు గారు, కామ్రేడ్ భాస్కర్రావు గారు, కామ్రేడ్ ఇజ్జాడ లక్ష్మి గారు, అలానే మన ఈ మహాసభను ప్రారంభించినటువంటి మన రాష్ట్ర కమ్యూనిస్టు సమితి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కామ్రేడ్ రామకృష్ణ గారు, మన ముందు ప్రసంగించినటువంటి మన పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ అక్కినేని వనజ గారు, ఇంకా వేదికను అలంకరించినటువంటి రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ, నగర పార్టీ నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవనీయ పెద్దలారా, ప్రియమైన కామ్రేడ్స్, నేను ఒకే 5 నిమిషాలు మాత్రమే మాట్లాడతాను. రామకృష్ణ గారు, అక్కినేని వనజ గారు దాదాపుగా అన్ని విషయాలు చెప్పారు. ఇంకా మనకు మహాసభలు ఉన్నాయి కాబట్టి చెప్పుకునే సమయం కూడా ఉంది. విజయవాడ నగరం మన పార్టీ యొక్క ప్రతిష్ట కానీ దాని యొక్క గొప్పతనం కానీ మనకు వచ్చిన వారు అందరికీ కూడా తెలుసు. ఈ పార్టీ ఎన్నో త్యాగాలతోటి, పోరాటాలతో, నాయకుల యొక్క దీనితోటి, శ్రమలతోటి విజయవాడ నగరంలో ఒక బలమైనటువంటి పార్టీగా నిర్మించబడింది. అదే పార్టీ ఈ రోజున 100 సంవత్సరాలు జరుపుకుంటున్నటువంటి సమయంలో ఇవాళ ఈ మహాసభ జరుపుకుంటా ఉన్నాం. నేను ఇక్కడ కోరేది, మనకున్నటువంటి చేదు ఫలితాలను వీటన్నిటిని కూడా మననం చేసుకొని, సమీక్ష చేసుకొని పునర్నిర్మాణం వైపు మన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను మీ ముందు చెప్తా ఉన్నాను. గ్రామసీమల్లో పనులు లేక పట్టణ ప్రాంతాలకి వలసలు వస్తున్నటువంటి తరుణంలో పేద ప్రజలకి, ముఖ్యంగా గిరిజనులు, దళితులు, వెనుకబడిన కులాలు, మైనారిటీలు, అలానే మధ్యతరగతి వ్యాపారస్తులు, వీరందరూ కూడా పట్టణాలకు వస్తున్నటువంటి తరుణంలో మన విజయవాడ నగరానికి కూడా వలసలు రావటం అనేది జరిగింది.
దాని మీద ఆ రోజున ఉన్నటువంటి ప్రజలకి ఒక్క భారత కమ్యూనిస్టు పార్టీయే వారికి రక్షణ ఇచ్చి వారందరిని కూడా హక్కును చేర్చుకొని వారికి కావలసినటువంటి ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, మౌలిక సౌకర్యాలు ఇవన్నీ కూడా కల్పించినటువంటి ఘన చరిత్ర మన పార్టీకి ఉంది. ఇక్కడ పార్టీకి ప్రతిపక్ష పార్టీగానే కాదు, చెప్పారు నా ముందు మాట్లాడినటువంటి పాలక పార్టీగా కూడా 2-3 దఫాలు మనం వ్యవహరించాం. 3 దఫాలుగా, 2 సార్లు మనం కమ్యూనిస్టులంగా, మూడవసారి కూడా మిత్రపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో ఉండి అధికార పక్షంగానే మనం వ్యవహరించినటువంటి పరిస్థితి అనేది ఉంది. ఆ సమయంలోనే పేద ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఎక్కడో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి, కాలువల పక్కన ఉన్నటువంటి వారందరూ కూడా రక్షణ ఇచ్చాము, సౌకర్యాలు కల్పించాము. ఇవన్నీ అవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకున్నారు, మన ఆదరించారు. దానివల్లనే మనకి శాసన ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మేయర్లు, స్టాండింగ్ కమిటీ చైర్మన్లు, డిప్యూటీ మేయర్లు అన్ని పదవులు కూడా ఇక్కడ ఎర్రజెండా పార్టీకి ఇచ్చారు. ఇవాళ జనంలో రకరకాలైనటువంటి స్వార్థం, అవకాశవాదం పెరిగిపోతూ ఉంది. జనం పక్క చూపులు చూస్తూ ఉన్నారు. దీన్ని మనం ఎంత చేసిన జనానికి మనం గుర్తులేవేంటా అని చెప్పేసి మనకే ఉంది. దీన్ని మళ్ళీ మనం ఒక ఆయన సచివాలయాలను పెట్టి, వాలంటీర్లను పెట్టి ఆయన దూరం చేశాడు పార్టీ కార్యకర్తలకు కానీ వీరందరినీ. ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ ఏమో రకరకాలైనటువంటి ప్రలోభాలు, ఒక బలమైనటువంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం సంగతి రామకృష్ణ గారు చెప్పారు, మొత్తం చెప్పారు. ఇవాళ పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ మోడీ గారి ఆలోచనల ప్రకారమే నడుస్తూ ఉన్నారు. మోడీ ఒక్క అడుగేస్తే వీళ్ళు 2 అడుగులు ముందుకేస్తూ ఉన్నారు. ఆయన యోగా అంటే ఇంకా బ్రహ్మాండం అని చెప్పేసి ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు. హిందీ ఇవాళ బ్రహ్మాండం అని చెప్పేసి కూడా ఆయన మళ్ళీ నిన్న పాట ఎత్తుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడేంటి సనాతన ధర్మం అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఇవాళ మోడీ ఆలోచన ప్రకారం బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు ఇవన్నీ ఆధారంగా వచ్చినటువంటిది. ఇవాళ సిద్ధాంతాలు లేవు, పార్టీలకి అధికారమే కావాల్సినటువంటి పరిస్థితి అనేది ఈ రాష్ట్రానికి ఉంది, దేశంలో ఉంది, అన్ని చోట్ల ఉంది. సరే, దీన్ని ఎలా బుద్ధి చేయాలనేది కూడా రామకృష్ణ గారు చెప్పారు. ఇండియా కూటమి, వామపక్ష పార్టీలు, ఎర్ర జెండా పార్టీలు అన్నీ కూడా ఏకం అవుతున్నాయని చెప్పేసి అదే అవ్వాలి. ఇవాళ మనం విజయవాడ నగరంలో పరిపాలించిన వాళ్ళం. ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ హాల్లో ఒక్కళ్ళు కూడా కమ్యూనిస్టులు ఒకటి ఉంది, ఒకే ఒకటి ఉంది సిపిఎంకి. 2 దఫాలుగా వచ్చినటువంటి ఎన్నికల్లో మనం లేని కార్పొరేషను ఉంది. దీన్ని మనం సరిచేయాలి. దీన్ని సరిచేయాలంటే విజయవాడ నగర నాయకత్వం, రాబోయేటువంటి నాయకత్వం, గతంలో చేసామంటారు నాయకత్వం కూడా మనం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్, రామకృష్ణ గారు చెప్పినట్టు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో మనం ప్రవేశం ఉండాలి. దానికి తగిన మార్గదర్శకత్వం కూడా ఈ మహాసభ ఇవ్వాలి. అన్ని సీట్లు 65 సీట్లు మనం పోటీ చేస్తామని కాదు, 64 సీట్లు, కానీ బలమైన సీట్లు ఏంటి, పోటీ చేయగలిగిన సీట్లు ఏంటి, ఇవన్నీ కూడా మనం చేసుకొని కార్పొరేషన్లు ఉంటేనే మన యొక్క ఈ ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే కమ్యూనిస్టులకి విజయవాడ నగరంలో బలం లేదని అంటే మనకు చాలా చిన్నతనం. దీన్ని సరిచేసుకోవాల్సినటువంటి నాయకత్వం ఇప్పుడే ఈ మహాసభ వైపుగా పునరాలోచన చేసి ఈ వైపుగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను ఇచ్చేస్తూ, ముఖ్యంగా ఇవాళ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మౌలిక సౌకర్యాలే కాదు, ధరలు కానీ వీటన్నిటిలోనూ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులనే ఉంది. వాళ్ళకు అండగా మనం ఉండాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఏదో మనం పరిపాలనలో ఉన్నాం కాబట్టి, ఈ జనానికి అన్నీ చేశాం కాబట్టి ఈ జనం కూడా మన వైపు రావట్లేదని చెప్పేసి ఆలోచన మనకొద్దు. మనం జనం దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళగలిగిన శక్తి సామర్థ్యాలు విజయవాడ నగర కమ్యూనిస్టు పార్టీకి, ప్రజా సంఘాలకు ఉందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఆ పలుకుబడితో, ఆ యొక్క అనుభవంతో ఈ యొక్క మళ్ళీ పూర్వం వైభవాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.